ఈ రోజు మన కథ థీమ్ ఏంటంటే స్నేహం మరియు సహకారం అన్నమాట. సరేనా? అందరూ కథను శ్రద్ధగా వినండి. కథ పేరేంటంటే బిల్డింగ్ బ్లాక్స్. అంటే బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి కదా, బ్లాక్స్ తో భవనం కట్టుకోవడం అన్నమాట. బిల్డింగ్ బ్లాక్స్ తో భవనం, అదే మన కథ. చూడండి, అందరికీ కనిపిస్తున్నాయి ఇక్కడ? కనిపిస్తుందా? ఈ కథ మనం చెప్పుకున్నాం, సరేనా? అందరూ పుస్తకం వైపు చూడండి. రాణి, రాజు, కావ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారంట. వీరికి మైదానంలో గడ్డి మీద ఆడడం అన్నా, ఉయ్యాల ఊగడం అన్నా, జారుడు బల్ల ఉంటాయి కదా, జారుడు బల్ల మీద జారడం అన్నా, అలాంటి ఆటలు అంటే చాలా ఇష్టం అంట. ఒకరోజు వారు రంగురంగుల బ్లాక్స్ తో చాలా ఎత్తైన టవర్ కట్టాలి అని అనుకున్నారంట. రాజు దగ్గరేమో ఎర్ర బ్లాక్స్ ఉన్నాయంట, రాణి దగ్గరేమో నీలం బ్లాక్స్ ఉన్నాయంట, కావ్య దగ్గరేమో పసుపు బ్లాక్స్ ఉన్నాయంట. సరేనా? అలా బ్లాక్స్ ఉంటే వారు ఒక్కొక్కటే బ్లాక్ ని పెడుతూ టవర్ కట్టడం ప్రారంభించారంట. అంటే ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర కలర్స్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర ఉన్న కలర్స్ తో వాళ్ళే బ్లాక్స్ కడుతూ అంటే అలా కట్టడం ఆడడం స్టార్ట్ చేశారంట. కానీ ఆ టవర్ నిలబడకుండా అస్తమాను పడిపోయేదంట. ఏమైంది నిలబడకుండాని?
అష్టమాను
అస్తమాను పడిపోయేదంట. అయితే కానీ ఆ టవరు ఏమైంది? పడిపోతూ ఉంటే వాళ్ళు ఏం చేశారు? వదిలేశారా? వదలలేదంట. కట్టడం వదిలేశారా? వదలకుండా మధ్యలోని అంటే కట్టడం వదిలే, అబ్బబ్బా ఇంక నా వల్ల కాదురా బాబు ఇది అని చెప్పేసి అని వదిలేకుండా మళ్ళీ ట్రై చేశారంట. ఎలా ట్రై చేశారు? వాళ్ళందరూ కలిసి, వాళ్ళ ముగ్గురు దగ్గర ఉన్నాయి కదా బ్లాక్స్, వాళ్ళ ముగ్గురు కలిపి ఆడదాం, సరే మన విడివిడిగా కడుతుంటే పడిపోతున్నాయి కదా, మన ముగ్గురం కలిసి కడదాం అని చెప్పేసి ఒక నిర్ణయం, ఒక ఆలోచన, ఒక ఐడియా వచ్చిందనమాట వాళ్ళ ముగ్గురికి. అయితే రాజు తన ఎర్ర బ్లాక్స్ ని రాణికి ఇచ్చాడంట. రాణి మరి రాణి దగ్గర ఎర్ర కలర్ ఉన్నాయి కదా, ఎర్రపు అంటే ఏంటి? రెడ్ కలర్ కదా, రెడ్ కలరు మరియు నీలం అంటే బ్లూ కలర్. బ్లూ కలర్ తో కింద భాగం ఉంటది కదా, అడుగు భాగం, కింద భాగాన్ని కట్టిందంట. ఆపై మిగతా నీలం, పసుపు, ఎర్ర బ్లాక్స్ ని పైన పెట్టి నిలబెట్టారంట. అంటే బ్లాక్స్ ని ఇక్కడ కనిపిస్తుందా బొమ్మ? బ్లాక్స్ ని ఫస్ట్ ఇలా పెట్టారు, ఆ తర్వాత ఇలా పెట్టారు, ఆ తర్వాత ఇలా పెట్టారు. అంటే ఒకదాని మీద ఒకటి ముగ్గురు బ్లాక్స్ కలిపి కలిసి పని చేశారంట. పని చేస్తే కలిసి పని చేయడం వల్ల ఏమైంది? ఆ మైదానంలో అంటే గ్రౌండ్ ఉంటది కదా, మైదానం అంటే గ్రౌండ్, ఆ గ్రౌండ్ లోని వీళ్ళే హైట్ గా ఉన్న టవర్ కట్టారంట, వీళ్ళు ముగ్గురుని ఫ్రెండ్స్ ముగ్గురు కలిపి. అయితే ఆ టవర్ ని చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. ఆ రోజు నుంచి వాళ్ళు పని పంచుకోవడం స్టార్ట్ చేశారంట. పని పంచుకోవడం స్టార్ట్ చేసి కలిసి పని చేయాలని మరింత వినోదాన్ని, వినోదం అంటే ఏంటి? ఆనందం. అంటే మనం అందరం కలిసి ఆడుకున్నాం అనుకో, మనకి హ్యాపీనెస్ వస్తుందా? ఆనందంగా ఉంటామా?
అని నిర్ణయించుకున్నారంట. మరెన్నో కొత్త కొత్త పనులు చేయొచ్చని తెలుసుకున్నారంట. ఆ రోజు నుంచి మైదానంలో ప్రతిరోజు ఆనందంగా మరియు వినోదంగా కలిపి ఆడుకోవడం మొదలు పెట్టారంట. ఇప్పుడు మనం ఉన్నాం, ఫ్రెండ్స్ ఉన్నాం, నీ ఆట నీదే నా ఆట నాదే, లవ్లీ చేతికట్టు, నీ ఆట నీదే నా ఆట నాదే అని చెప్పేసి ఆడుకున్నాం మనకు బాగుంటుంది గేమ్? బాగోదు. అందరం కలిసి మనం దొంగ పోలీస్ ఆట ఎలా ఆడతాం? అందరం కలిసి ఆడితే హ్యాపీగా ఉంటామా, లేకపోతే నాకు నేను దొంగ పోలీస్ ఆట ఆడుకుంటా హ్యాపీగా ఉంటానా? అందరం కలిసి ఉంటేనే కదా, చెప్పండి రా, అందరం కలిసి ఉంటేనే కదా. ఎప్పుడు కూడా అందరం కలిసి కలిసి పనిచేసిన కలిసి ఉన్నా సరే అంత హ్యాపీగా ఉంటదని చెప్పేసి ఈ కథ నీతి అనమాట. మన స్నేహితులు ఉంటారు కదా, ఫ్రెండ్స్ అండ్ సహకారం కథ పేరు, సరేనా?
సరే.